తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. గుర్తుపెట్టుకోండి, నేను కిషోర్ కుమార్. దరిద్ర పెదవల్లారా, నికృష్టపు వెధవల్లారా, నీచపు వెధవల్లారా, పోతారా రే, మట్టి కొట్టుకొని పోతారు. ఏంటి ఎవరినో తిడుతున్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఈ విజువల్స్ చూస్తే, ఈ విషయం గురించి తెలిస్తే, నేను చూపించబోయేటటువంటి ఈ స్టోరీ పూర్తిగా చూస్తే తప్పకుండా మీరు నాకన్నా దారుణంగా నీచంగా తిడతారు ఆ దరిద్రుల్ని, ఆ నికృష్టుల్ని. ఒకసారి చూడండి.
మట్టా మామే. మట్టా మామే.
చూస్తారు కదా, ఇది ఒక ప్రాంక్ వీడియో అట. ఎక్కడ జరిగిందో తెలుసా? సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క క్యూ లైన్లో, క్యూ కాంప్లెక్స్లో కొంతమంది ఆకతా యువకులు, అది కూడా తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళు. సహజంగా మనకి తమిళనాడు వాళ్ళకి తిరుపతి అంటే ఇంకా భక్తి ప్రపత్తులు ఎక్కువ. అసలు తిరుమలలో సగం మంది తమిళ భక్తులే ఉంటారు. అసలు మాకు తమిళనాడుదే తిరుపతి, మాకు ఇచ్చేయండి అని చెప్పేసి కొన్ని దశాబ్దాల నుంచి పెద్ద ఎత్తున అనేక విమర్శలు, అనేక అంశాలు, అనేక గొడవలు కూడా జరిగాయని కూడా, అది వేరే విషయం, కాసేపు పక్కన పెడతాం. తిరుమల అంటే తెలుగు వాళ్ళకన్నా ఎక్కువగా తమిళ వాళ్ళు, కన్నడిగులే భక్తి ప్రపత్తులతో ఉంటారని చెప్పేసి ఇప్పటి వరకు చాలామంది చెప్పారు. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు కూడా ఆ విషయాన్ని బయటకు చెప్పి. మరి అలాంటిది వీడు చేసిన పని ఏంటి? ఇంతవరకు సాటి తెలుగువాడెవడో ఇలాంటి దరిద్రపు కొట్టి పనిచేయలేదు. సమయం సందర్భం లేకుండా ప్రాంక్ వీడియోలు చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం దొరికిందా? దేవదేవునితోనే పెట్టుకుంటారా అని చెప్పేసి ఇప్పుడైతే ఇది చూసిన తర్వాత పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో, ఈ కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు సోషల్ మీడియాలో కొంత యాక్టివ్గా ఉంటారట. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి ఛానల్స్లో. వాటిల్లో ప్రాంక్ వీడియోలు కానివ్వండి, లేదంటే పర్సనల్ వీడియోస్ కానివ్వండి, చాలా వరకు షేర్ చేస్తూ పెడుతూ ఉంటారట. దానికి సంబంధించి వీళ్ళు ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తుల్నే ప్రాంక్ చేయాలని చెప్పేసి భావించారు. అక్కడ నారాయణగిరికి సంబంధించినటువంటి ఆ క్యూ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అక్కడ భక్తులు వేచి ఉన్నారు. సహజంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యూ కాంప్లెక్స్లో భక్తులు వేచి ఉండటం, ఆ రద్దీని బట్టి కొంతవరకు గేట్లు వేసి తాళాలు వేసి కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత రద్దీ తగ్గిన తర్వాత ఒక్కొక్క కాంప్లెక్స్ని ఖాళీ చేయించి భక్తుల్ని దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. అలా ఈ నారాయణగిరి కాంప్లెక్స్లో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే అక్కడ కూర్చుని వేచున్నారో వాళ్ళను ప్రాంక్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళను ఆట పట్టిద్దాం అనుకున్నారు, వాళ్ళను హేళన చేద్దాం అనుకున్నారు. మరి ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ లోపలికి ఎలా వెళ్ళాయో తెలియట్లేదు కానివ్వండి, మొత్తానికి ఆ సెల్ ఫోన్ తీసుకొని వీళ్ళు ఆ క్యూ లైన్లో కానివ్వండి, ఆ నడిచొచ్చే మార్గంలో కానివ్వండి, రకరకాల వీడియోలు తీసుకొని ఇప్పటికే పోస్ట్ చేశారు. ఇక పిచ్చి పీక్స్కి చేరిపోయింది అన్నట్టుగా ఏకంగా క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి దూరంగా ఉండి షూట్ చేస్తుంటే ఇంకొక వ్యక్తి దగ్గరగా వెళ్ళి ఆ యొక్క గేట్లకు ఉన్నటువంటి తాళాలు తీస్తున్నాడు అనేలాగా బిల్డప్ ఇచ్చి యాక్ట్ చేశారు. పాపం నిజమే అనుకొని అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా అప్పటి వరకు కూర్చున్న వాళ్ళంతా లేచి నిలబడి గోవిందనామాస్మరణ చేసుకుంటూ గోవింద కొట్టుకుంటూ ఇక వెడదాం, క్యూ కాంప్లెక్స్ తాళాలు తెరుస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళంతా లేచి నించుని రెడీ అవుతుంటారు. అప్పుడే ఈ తాళాలు తీయటానికి వచ్చినట్టుగా యాక్ట్ చేసినటువంటి ఈ ఆకతా ఎవడైతే ఉన్నాడో వాడు మరి తమిళ్లో ఏదో ఒక మాట అన్నాడు. అది అనేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెనక్కి రావటం, దానికి ఆర్ఆర్లో మ్యూజిక్ వేయటం, అది వేయటం, ఎఫెక్ట్లు ఇవ్వటం, ఏదో పెద్ద ప్రాంక్ చేసినట్టు, ఎదుటి వాళ్ళందరినీ వెర్రి గుర్రల్ని చేసినట్లు ఆ వీడియోను పిక్చరైజ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎంత దారుణం ఇది, ఎంత నీచం ఇది. మీరు ఆటలాడుకోవటానికి, మీరు ప్రాంక్ వీడియోలు తీసుకోవడానికి, మీరు ఆట పట్టించడానికి, మీరు హేళన చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానమే దొరికిందా? అందుట్లో కూడా క్యూ కాంప్లెక్స్లో క్యూ లైన్లోకి వెళ్ళి మరీ ఇంత నీచానికి పాల్పడాలా అని చెప్పేసి అయితే ఇప్పుడు సోషల్ మీడియా నిండా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ వీడియోలు పోస్ట్ చేసిన దగ్గర నుంచి నెటిజన్లు అయితే పెద్ద ఎత్తున తూర్పారబడుతున్నారు. ఒరే, మీకు బుద్ధి జ్ఞానం ఉందా? మనుషులైనా కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేదైనా తింటున్నారా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ తిడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఆ నోటా ఈ నోటా పట్టం, ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు వెళ్ళటం, విజిలెన్స్ వాళ్ళకి ఈ బాధ్యతను అప్పగించడం, మొత్తానికి పోలీసులు అయితే రంగంలోకి దిగి ఆ ఆకతాయిలందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి ప్రస్తుతం అయితే కటకటాల వెనక్కి నెట్టేశారు. అయితే అలా పోలీసులు పట్టుకున్నప్పుడు కూడా ఇంకా వాళ్ళకి ఎక్కడో పొగరు తగ్గినట్టయితే కనిపించట్లేదు. ఏదో తమిళ్లో మాట్లాడుతున్నారు, అదేంటో ఒకసారి చూసి తమిళ అర్థమైన వాళ్ళు తెలిసిన వాళ్ళు అదేంటో నా కింద వాళ్ళు ఏం మాట్లాడారనేది నా కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి ఈ బయట చూడండి.
கேள்வி, சட்டம்ங்கிறது எல்லா மக்களுக்கும் பொதுவானதானே? வாங்க, இந்த ரோட்லயே நான் நிக்கிறேன். எத்தனை பேர் ஹெல்மெட் போடாம வராங்கன்னு பாருங்க. எத்தனை பேர் ட்ரங்க் அண்ட் ரைட்ல வராங்கன்னு பாருங்க. ட்ரங்க் அண்ட் ரைட் பண்ணிட்டு வந்த எல்லாருக்குமே ட்ரங்க் அண்ட் ரைட் பண்ணிட்டு வந்த கேஸ் தான். ஆனா போனு காதுல வச்சு பேசலையே, நான் ஸ்பீக்கர்ல தானே வச்சு பேசுறேன். ஆனா எனக்கு 308 யாரோட உயிருக்கு நான் பங்கு?
చూశారు కదా, ఇది అసలు వీళ్ళంతా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకెన్ని వికృతాలకు పాల్పడ్డారో, బయటకు వచ్చిన వీడియోలు ఓకే, బయటకు రానివి ఎన్ని ఉన్నాయో అనే దాని మీద అయితే ప్రస్తుతం దర్యాప్తు జరపాలి. వీళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మనం చూసాం, సోషల్ మీడియాలో స్వేచ్ఛ విపరీతంగా దొరుకుతుందని చెప్పేసి విపరీత పోకడలకు పోతున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో కోకొల్లలుగా తగులుతున్నారు. నిన్నగాక మొన్న హనుమంతు విషయం, పి హనుమంతు విషయం మనం చూసాం. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అతని మీద విమర్శలు రావడంతో అతను చేసిన పనికి ఆఖరికి పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి ఈరోజు లోపల పెట్టేశారు. ఇలాంటి వాటిని కూడా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆధ్యాత్మిక ప్రదేశాల్లో మనకి కొన్ని కొన్ని దేవస్థానాల్లోకి లోపలికి సెల్ ఫోన్ తీసుకురావడానికి నిషిద్ధం, ఫోటోలు తీయడానికి నిషిద్ధం. అలాంటిది మరి ఆ క్యూ కాంప్లెక్స్లోకి మరి వీళ్ళు ఏ విధంగా సెల్ ఫోన్ తీసుకొచ్చారు, ఏ విధంగా ఈ యొక్క విన్యాసాలు చేశారు, ఏ విధంగా ఈ వీడియోలు తీశారనేది ఫస్ట్ దర్యాప్తు చేపట్టాల్సిందే. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, ఎందుకంటే ఒక పటిష్టమైనటువంటి సెక్యూరిటీ వ్యవస్థ అక్కడ అందుబాటులో ఉంటుంది. రకరకాల స్కానర్లు ఉంటాయి, రకరకాల తనిఖీలు ఉంటాయి. వాటన్నింటినీ దాటుకుని సెల్ ఫోన్ లోపలికి ఏ విధంగా తీసుకురాగలిగారు వీళ్ళు అనేది ఫస్ట్ దర్యాప్తు చేయాలి. అలా చేయకపోయినట్లయితే రేపటి రోజు సెల్ ఫోన్ తీసుకొచ్చినటువంటి ఈజీగా ఇంకే ఆయుధాలను మరోటో మరోటో తీసుకొచ్చినా సరే ప్రస్తుతం భక్తుల యొక్క భద్రత కానీ స్వామివారి భద్రత కానీ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఈరోజు సెల్ ఫోనే, రేపు మరోటైనా తీసుకురా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎక్కడ లోటుపాట్లు జరిగాయి, ఎవరన్నా కావాలని తెలిసిన వాళ్ళ నుండి వాళ్ళని సెల్ ఫోన్ తోటి లోపలికి అనుమతించారా, భద్రతా వ్యవస్థ యొక్క కళ్ళు వీళ్ళు ఏ విధంగా కప్పగలిగారు, ఏ విధంగా లోపలికి తీసుకురాగలిగారు అనేది పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అట్ the same time వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఖచ్చితంగా విధించాల్సిందే. భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడే మరొకరు ఇలాంటి ప్రయత్నాలు చేసేటటువంటి విధంగా ఉండకుండా ఉంటారు. ఆ ప్రయత్నం చేయాలన్న సాహసం కూడా ఎవరికీ ఉండదు. అట్ the same time దీని మీద ఆధ్యాత్మికవేత్తలు కూడా, రాజకీయవేత్తలు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారు కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల. అలాంటి క్షేత్రంలో నిత్యం గోవింద నామస్మరణతో మారుమోగాలే తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి యూట్యూబ్ ఛానల్స్ వచ్చి అక్కడ రీల్స్ చేయడం, దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాళ్ళు నిన్న చేసినటువంటి వ్యక్తులు పిచ్చి హాస్పిటల్లో అలాంటివి చేసుకుంటే ప్రజలు హర్షించుండేవాళ్ళు. ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంలో వెళ్ళి ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేసిన దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. వెంటనే టీటీడీ అధికారులు వాళ్ళ మీద కేసులు బుక్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, అసలు సెల్ ఫోన్ క్యూ లైన్లోకి ఎలా వెళ్ళింది అంటే ఇది పూర్తిగా భద్రతా వైఫల్యం. ఇప్పుడు నుండి టెక్నాలజీ సెల్ ఫోన్స్ ద్వారా ఏదైనా ప్రమాదం ఉంటుందని చెప్పి ఇంటెలిజెన్స్ నివేదికలు చెప్తున్నప్పటికీ సెల్ ఫోన్తో లోపలికి ఎలా వెళ్ళారు? కాబట్టి భద్రతా వైఫల్యం మీద కూడా టీటీడీ అధికారులు చర్చించాలి.
ప్రాంక్ వీడియోలు తీయడము, తద్వారా తమ యొక్క వికృత చేష్టలను వీడియోల యూట్యూబ్లో పెట్టి రేటింగ్లు చూసుకోవడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయము. అది కాకుండా క్యూ కాంప్లెక్స్లో క్యూలో పోతున్నప్పుడు విజిలెన్స్ అధికారులు ఎటువంటి మొబైల్ ఫోన్లను అనుమతించరు. కానీ విజిలెన్స్ అధికారుల యొక్క నిర్లక్ష్యము, సెక్యూరిటీ సిబ్బంది యొక్క నిర్లక్ష్యంతో క్యూ లైన్లో మొబైల్ను అనుమతించడం ద్వారా ప్రాంక్ వీడియోలు తీసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి విజిలెన్స్ అధికారులపైన, బాధ్యతారహిత్యంగా ప్రవర్తించినటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి.
చూశారు కదా, అన్ని వర్గాల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. At the same time government కూడా ఈ సంఘటన ఆధారంగా చేసుకుని ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు, పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ఆకతాయిల యొక్క వికృత చర్యలకి చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యత కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. సో ఈ అంశంపై, అదేవిధంగా ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.
மாப்பிள்ள மாப்பிள்ள இங்க பண்ணலாம் மாப்பிள்ள, ஆனா நம்ம பண்ண கூடாது. அண்ணன் வந்தா பண்ணலாம், நம்ம பண்ணா நம்ம தேச துரோகின்றுவாங்க. மாமா வேணாம் வேணாம், ரொம்ப லேட் ஆகுது. அஜி அஜி அண்ணன் எங்கடா? திருப்பி காட்டுறா.
மட்டா மாமே.
ஐயோ கடவுளே, டேய் வேணாம்டா டேய்.